మదర్ న్యూస్ నమ్మించి మోసం చేశాడంటూ ఆవేదన వ్యక్తం చేసిన మహిళ మదర్ న్యూస్ యేలేశ్వరం నమ్మించి మోసం చేశాడంటూ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది తనకు న్యాయం జరిగేలా చూడాలని సిపిఎల్ ఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీని ఆశ్రయించింది నమ్మించి మోసం చేశాడంటూ ఆవేదన వ్యక్తం చేసిన మహిళ మన న్యూస్ యేళేశ్వరం నమ్మించి మోసం చేశాడంటూ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది తనకు న్యాయం జరిగేలా చూడాలని సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీని ఆశ్రయించింది ఈ సందర్భంగా ఆర్గనైజింగ్ కార్యదర్శి కోసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితురాలు ఆవేదన వెళ్లబుచ్చింది ఏలేశ్వరం ఎర్రవరం గ్రామానికి చెందిన గురిమెరికల వీర వెంకటలక్ష్మి ఏలేశ్వరం పట్టణానికి చెందిన కొన శ్రీనివాస్ తో గత కొన్ని సంవత్సరాలుగా కలిసి ఉంటున్నామని నన్ను వివాహం చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని ఆవేదన చెందింది తమ కుటుంబ సభ్యుల శుభకార్యాలకు పలు అవసరాలకు నా తాలూకా సొమ్మును తీసుకొని ఇప్పుడు నేనెవరో తెలియదు అంటూ తిరుగుతున్నాడని కన్నీరు పెట్టుకుంది సుమారు ఎనిమిది లక్షల వరకు నా వద్ద నుంచి తీసుకున్నాడని అదే కాకుండా కొంత బంగారం వెండి కూడా అతని వద్ద ఉందని బాధితురాలు మీడియా ముఖంగా తెలిపింది నేను ఒంటరి దాన్ని అందుకే సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా మహిళా సంఘాల్ని ఆశ్రయించానని ఆవేదన చెందింది ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ సెక్రటరీ కోసిరెడ్డి గణేష్ మహిళా సంఘ నేత తంగెడి నాగమణి మాట్లాడుతూ బాధితురాలికి మేము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు ఆమెకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని తెలిపారు బాధిత మహిళకు న్యాయం జరగని ఎడల ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు సిపిఎం వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ప్రధాన కారణం కెల్లంపూడి మండలం సోమవారం గ్రామానికి చెందినటువంటి హరిమల్ల వేల వెంకటలక్ష్మిని భర్తలో వివాహం చేసుకుంటే ఆ భర్తతో తగాదాలు వచ్చి విడిపోయి ఒక హోల్సేల్ కిరాణా షాప్లో ఎరవలో పనిచేస్తున్న సమయంలో శ్రీనివాస్ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడింది ఆ పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చారు వాళ్ళ ఒక ఒకసారితో శ్రీనివాసు శ్రీనివాసు తల్లి పెట్టారు నీకు నీ తండ్రి ద్వారా వచ్చినటువంటి ఐదు లక్షల రూపాయలు మాకు ఇచ్చినట్లయితే మా అబ్బాయిని వివాహం చేస్తాం అయితే ఆ వివాహం మాకు ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత నీకు వివాహం చేస్తామని సత్తం పెట్టారు ఆ రకంగా ఎరు వెంకటెక్ష్మి అంగీకరించడం జరిగింది కొద్ది కాలం తర్వాత ఆ అబ్బాయి ఈ అమ్మాయిని అనేక సోట్లకి తిప్పడం దేవాలయాలకి అన్ని సోట్లకి కూడా తిప్పి శరీరకంగా వాడుకోవడం అన్ని చేస్తా ఉన్నాడు ఈ అమ్మాయి ఏలాసంలో టీ టైం షాప్లో పనిచేస్తా ఉంటుంది ఈ అమ్మాయిని ఎర్రవరము విలేజ్లో పాత గ్రామంలో ఒక గిల్లిని అందుకు తీసి పెట్టి ఉండేవాడు శ్రీ శ్రీనివాసు అతను కూడా అలాంటి ఫ్యాక్టరీలో పనిచేసేవాడు ఇలాగ జరుగుతున్న క్రమంలో ఒక వరుస అమ్మాయిని ఈవిడ షాప్కి వచ్చిన సమయంలో తీసుకుని వచ్చి ఈ రూమ్కి అక్కడ ఆవిడతో తన కోరికలన్నీ తీసుకుని శ్రీనివాసు ఈ ఇల్లు అవద్దంటే మా పిన్ని గారిదని తప్పుడు సమాచారం ఇచ్చే అమ్మాయితో సాహసం చేయడం తర్వాత ఒకరోజు ఆ అమ్మాయి కూడా మోసం చేస్తే ఆ అమ్మాయి ఈ వీర వెంకటలక్ష్మి ఉన్న ఇంటికి వచ్చి ఎవరు అమ్మా అంటే నేను శ్రీనివాస్ అని చెప్తే దేవుడు నన్ను మోసం చేసాడు ఉన్నారా ఇంట్లోనే అడిగి ఆ అమ్మాయి బయటకు రమ్మని పిలిచి శ్రీనివాస్ పుట్టి ఏడిస్తా పారిపోయింది ఏడిస్తా వెళ్ళిపోయింది ఈ రకమైనటువంటి పరిస్థితి చేసినటువంటి కోన శ్రీనివాస్ అనేటువంటి ఆడవాళ్ళు మోసం చేయడం ఇవాళ దగ్గర ఉన్నటువంటి డబ్బుని తీసుకోవడం ఈ రకంగా చేసి మొత్తం ఈ యొక్క మహిళలని ఇలా మోసం చేసేటువంటి ఆగడాలకి ఈ చట్టాలన్నీ కూడా వాళ్ళకి చట్టాలుగా మారిపోతుంటే రోజు రోజుకి కూడా ఈ యొక్క మహిళల న్యాయం జరుగుతూ ఉంది దీన్ని మనం ప్రతి పోలీసు వారికి దిశ చట్టానికి అన్నింటికి కూడా తెలియపరచుకున్నా కూడా ఈవేళ మహిళలకు న్యాయం జరుగుతులేదు నేను దీన్ని ప్రశ్నిస్తున్నా అంటే మహిళలకు అన్యాయం జరిగే వాళ్ళు సరిపోయిన తర్వాత అత్యసాలు జరిగిపోయిన తర్వాత కొనుగోలు పూర్చుకొని వస్తారే పోలీసు వాళ్ళు అయికంటు న్యాయం లేక చట్టాలు చట్టాలు మహిళలకు చట్టాలు ఉన్నాయన్న ఏ చట్టాలు ఉన్నాయి ఆ చట్టాలన్నీ కూడా మహిళలకి రాక్షిక బంధాలు అయిపోతూ ఉన్నాయి దీని మీద తక్షణం న్యాయం చేయకపోతే రేపు రెండో తారీఖు మూడో నెల రెండు వేల ఐదు బుధవారం నాడు ఈ అమ్మాయి గారు మద్దతు తెలియజేస్తూ మహిళా సంఘం తరపున నిర్మాదకి మేము తక్కువ మద్దతు చేస్తూ ఉంటాం అమ్మాయి నుంచి ఎంఎల్ ఈ నోధు మిశ్రా పడుతుంది నేను ఇదే చేస్తాము నా పేరు కంటి నార్మణి అఖిల మాత్రం పదశీల మహిళా సంఘం మరి సార్ మరి ఈ రోజు ఈ మీడియా దగ్గర మరి సమావేశం అవ్వాల్సిన కారణం ఏంటంటే మరి కలిమ కలిమల వీర వెంకటలక్ష్మి అనే అమ్మాయిని మరి ముందు వివాహం జరిగింది మరి ఇద్దరు పిల్లలు తల్లి అయిన తర్వాత ఆ అమ్మాయి మరి భర్త నుండి వేరైపోయి అప్పుడు కష్టపడి తన పిల్లలను పోషించుకుంటే విధానంలో మరి కోన శ్రీనివాస్ అన్న వ్యక్తి మరి ఆ అమ్మాయి వెనకాల పడి ఆ అమ్మాయిని నేను చూసుకుంటాను నువ్వంటే నాకు ఇష్టం నేను ప్రేమిస్తున్నాను నిన్ను ఇది నేను పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయిని నడిపించి మరి సోమవారాన్ని ఇల్లు తీసి ఎనిమిది సంవత్సరాలు ఆ అమ్మాయితో కాపురం చేసి ఆ అమ్మాయి కనిపించి చనిపోయిన డబ్బులు ఐదు లక్షల రూపాయలు లక్ష యాభై వేలు మరి పాస్ ద్వారాగా డిపాజిట్ కట్టి మరి తనకున్న అమ్మాయికి ఉన్న బంగారం వెండి ఇవన్నీ కూడా తన స్వాధీనంలో పెట్టుకుని మరి ఐదు లక్షల రూపాయలు కూడా ఈ పాన శ్రీనివాస్ చెల్లెలు వివాహం సంబంధించి మరి తల్లి పిల్ల కూడా నా కూతురికి పెళ్లి అయిపోయిన తర్వాత అప్పుడు మీ ఇద్దరికి పెళ్లి చేస్తారు మీ దగ్గర ఉన్న డబ్బులు అనే తన ఉన్న ఐదు లక్షల రూపాయలు కూడా తీసుకోవడం జరిగింది మరి తీసుకొని తన కుమార్తెకి పెళ్లి చేసి మరి ఇంటికి పంపించిన తర్వాత మరి ఈ అమ్మాయిని రోడ్డుపా చేయడం జరిగింది మరి అంత ఇల్లు తీసి పెట్టిన తర్వాత కూడా పలానా నా అమ్మాయిని నా కొడుకు ఇల్లు తీసి పెట్టాడు అని వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయిని స్నానం ఇచ్చి చోటు ఇచ్చి కోళ్ళగా ప్రతి ఒక్క చోటను కూడా ఆ అమ్మాయిని ఫంక్షన్లకి మరి అన్ని చోట్ల కూడా తీసుకెళ్లి కోళ్ళగా ఆవిడి భార్యగా అతను మరి పది మందికి కూడా మరి తిరిగిపచ్చి ఈ రోజు ఆ అమ్మాయిని నడి రోడ్డు మీద వదిలేసి నీకు నాకు సంబంధం లేదనేసి చెప్పడం జరుగుతుంది మరి కుటుంబంలో సభ్యురాలుగా కలుపుకొని ఈ రోజు ఆ అమ్మాయిని రోడ్డు ఎక్కించి పరిస్థితి వచ్చిందంటే ఒకసారి మీరు అందరు గుర్తించి మరి అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మహిళా సంఘం ఈ అమ్మాయికి అండగా ఉండి సిపిఎంఎల్ వినోద్ చేసిన పార్టీ మహిళా సంఘం కూడా ఈ అమ్మాయికి అండగా ఉండి అమ్మాయి న్యాయం జరిగే వరకు కూడా మేము వదిలిపెట్టం ఈ రోజు శ్రీనివాస్ ఆ అమ్మాయికి ఎటువంటి అన్యాయం చేయకుండా అమ్మాయి న్యాయం చేయాలని తక్షణం మరి అన్యాయం చేసిన కుటుంబాలపై చర్య తీసుకొని తక్షణం వాళ్ళ కుటుంబాన్ని అరెస్ట్ చేసి మరి కోర్టు వారు ఎంతవరకు కూడా మీరు పోలీస్ స్టేషన్ వారు మరి అయిపో కాలిపోయిన తర్వాత మరి గంటల పాలు రావడానికి మనుషులు చనిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్ పోలీసు వారు వచ్చి వాళ్ళు చేతులు దొరుకుని పోవడం కాదు మరి ఎవరైతే కష్టాల్లో ఉన్నారో కష్టాల్లో ఉన్నప్పుడే పోలీసు వాళ్ళు ఆదుకొని వాళ్ళకి న్యాయం చేయాలి మరి ఈ అమ్మాయి న్యాయం జరిగే వరకు కూడా మహిళా సంఘం అండగా చేసి పోరాటం చేస్తుందని మేము ఈ మీడియాకి తెలియపరచడం అందరికీ నమస్కారం నా పేరు వీర వెంకట లక్ష్మి కోనా శ్రీనివాసరావు నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేసి మా నాన్నగారు చనిపోయిన డబ్బులు ఐదు లక్షల రూపాయలు ఆ లక్క పెళ్లికి తీసుకున్నారు తీసుకుని ఈరోజు నేను ఎవరో ఏటని తెలియక బయటకు వెళ్ళిపోమన్నారు ఇదంటే ఇలా చేస్తున్నారని నేను నిలదీసి అడిగాను అడిగాక దిక్కున్నాక చెప్పుకోని చెప్పారు ఇలా గణేష్ గారు నేను వెళ్ళి చెప్పానో నాకు న్యాయం చేయమని కోరాను పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వెళ్ళాను ఎలక్షన్ స్టేషన్లో విడాకులు తెచ్చుకుంటే పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు విడాకులు ఆ అబ్బాయే పెట్టాడు పెట్టే కూడా ఇడాకులు కానీ తెచ్చుకున్నాను తెచ్చుకున్నాక ఈరోజు నాకు కనిపించలేదు కనిపించప్పుడు నేను కెలంపూర్ స్టేషన్లో అదే సార్ అక్కన్నారు అని కిలం స్టేషన్లోకి వెళ్ళాను వెళ్తే ఇలా రెండు అడిగారు అడిగాక అబ్బాయికి పెళ్ళి అయిపోయిందని అంటున్నారు ఫోటోలో కొంత పూర్తిగా చీపించలేదు నాకు రెండు పెద్దల్లో తేల్చుకోమని అన్నారు అన్నాక పెద్దలు ఏమన్నారంటే రెండు లక్షలు ఇస్తాము వెళ్ళిపోన్నారు రెండు లక్షల కోసం కానీ నా బతుకుని నా జీవితాన్ని నేను నాశనం చేసుకున్నాను రెండు లక్షల కోసం నేను కష్టపడలేనట్టు ఇవాళ నా పిల్ల వస్తువులు నా డబ్బులు మొత్తం నా అబ్బాయి దగ్గర ఏటీఎం కార్డులు నా పోస్ట్ బుక్లు అన్నీ అబ్బాయి దగ్గర ఉన్నాయి నాకు న్యాయం చేయమని నేను కోరుకుంటున్నాను నాకు దిక్కు మొక్కు ఎవరు లేరండి దయచేసి నాకు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నా పరువును కూడా బయట పెట్టుకుని ఇవాళ మీడియా ముందుకు వచ్చి నేను దిక్కు చాల్సిన పరిస్థితిలో ఉన్నాను నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను